వచ్చిన గెస్ట్ల ముంగట గొడవ పెట్టుకుంటే ఎట్లుంటుంది?
సాహసం అనే చెప్పాలి. Anyway, wish all the best.
జ్వరం నాకుగా జాను వచ్చింది, జ్వరం నాకు వస్తే నువ్వు తింటావా?
అయ్యో వస్తే ఏమవుతుందా ఆంటీ? ఇప్పుడు ఒకటి తీసుకుంటే ఏమైంది దాంట్లో?
విశ్వ నా కోసం తీసుకొచ్చిండు.
అరే ఏంట్రా ఇది?
ఉండకండి అంటే వెళ్ళిపోమ్మంటాను ఏంది?
అవును మరి మీకు ఇష్టం లేనప్పుడు ఎందుకు ఉంటున్నారు మరి? ఓపిక ఉండాలి.
ఏంది ఓపుకుండేది?
ఏందో ఊకుంటుంటే చూస్తున్నా అప్పటి నుంచి వచ్చినప్పటి నుంచి చెప్తూనే ఉన్నారు అది ఇది వంచాలి.
ఓ ఏం చేస్తావు, కొడతావా? కొడతావా
ఎవరిని వంచేది?
నిన్నే. ఎట్టన్నా వెళ్ళిపోతే మంచిగా అనిపిస్తుంది నాకు కూడా.
వెళ్ళిపోండి మరి.
బోయవాని వేటుకు గాయపడిన కోయిల.
నువ్వు చేస్తేనే కదా ఇస్వా నేను అనేది. మీ ఇంట్లో మీ అమ్మకైతే ఇట్లా అన్యాయం జరుగుతుంది, ఊకుంటావా? అట్లా ఊకుంటావేంది ఇస్వా, అడగవా?
అంటే అది అరే రామ్,
హాయ్ అండి అందరికీ, nenu mee Pushpa.
Mee Pushpa.
ఏం లేదండి, ఈరోజు ఈడే ఏంది అని అనుకుంటున్నారా? ఏం లేదండి, మా అబ్బాయి చిన్న అబ్బాయి పెద్ద అబ్బాయి ఊరెళ్ళారు. అయితే జాను నేను ఒకటి అనుకుంటున్నాం, మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ వస్తుండు ఇష్వా అని. నాకు కొంచెం ఒక ఐదారు రోజుల నుంచి హెల్త్ బాగాలేదు. హెల్త్ అంటే అంతగా ఏం బాగాలేకేం లేదు, కొంచెం జ్వరం వచ్చిందంటే కొంచెం డల్లుగా ఉన్నా. ఇప్పుడు తగ్గిపోయింది కాబట్టి మీ ముందుకి వస్తున్నా, నేను మళ్ళీ వీడియో చేస్తున్నా. ఆ బాబు వచ్చే కల్లా మేము కొంచెం మా కోడలి నేను వచ్చిన గెస్ట్ల ముంగట గొడవ పెట్టుకుంటే ఎట్లుంటుంది
సాహసం అనే చెప్పాలి. Anyway, wish all the best.
ఏంది అనేది మీకు చూపిపోతాను ఈరోజు వీడియో అదే అండి. ఆ వచ్చిన బాబు మరి ఫీలింగ్ ఎట్లుంటుంది అనేది మేము కూడా ఆ బాబు ఫేస్లో మేము చూడపోతుంది. నిజంగా రియాలిటీగా వీళ్ళు ఇంత గొడవ పెట్టుకుంటారు, అయ్యా బాబు మేము ఎందుకు వచ్చినాం రా బాబు వెళ్ళిపోవాలన్నట్టు మేము చేస్తాం.
ఓయమ్మా, ఓ నాయనా.
జాను రెడీయా?
సో రెడీ అనమాట. ఇప్పుడు ప్రాంక్ చేయబోతున్నాం విశ్వ అన్న పైన.
అవును,
మేమిద్దరం ఫైట్ చేస్తున్నట్టు విశ్వ అన్నని నమ్మించి ఫస్ట్, ఆ తర్వాత చూద్దాం అన్న ఎట్లా ఫీల్ అవుతాడు, పారిపోతాడా లేకపోతే ఉంటాడా ఆపుతాడా అనేది చూద్దాం.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఇక వీడియో వెయిటింగ్ చేయండి,
చలో ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం, వెయిట్ చేద్దాం. ఇప్పుడు ఇంకా రాలేదు, వస్తున్నా అని కాల్ చేశాడు.
మేము వెయిట్ చేస్తాం, మీరు కూడా వెయిట్ చేయండి.
A few minutes later.
ఏం జాను
ఏమైంది?
ఎవరు చెప్పినట్టు వినవు చెయ్యవు, అసలు ఏంది?
తెరవండి తెరవండి.
హాయ్
హాయ్ అన్న.
ఏ సింబా,
ఏం సింబానో ఏం బొంబానో.
ఎట్లుందా అంటే ఇప్పుడు హెల్త్
పర్లేదు నాన్న, బాగానే ఉంది.
తగ్గిందా? ఫ్రూట్స్ నీకు కాదు ఆంటీకి, ఫ్రూట్స్ నీకు కాదు ఆంటీకి.
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
అంటే ఆంటీకైనా మేము కూడా తింటాం.
నాకంటే టీ ఓరక్షణ చేయబాక నువ్వు. నా కోసం తెచ్చిండు, నా కోసం తీసుకొచ్చిండు ఒక్క
నీకు కాదు ఆంటీ, జ్యూస్
అన్ని తింటుందా ఆంటీ?
పండు.
అందుకే ఒకటి తీసుకున్నా, దాంట్లో కూడా తప్ప అన్న.
అట్లా
నువ్వు ఉండరా, తింటావా ఆంటీ?
జ్వరం నాకుగా జాను వచ్చింది, జ్వరం నాకు వస్తే నువ్వు తింటావా?
అయ్యో వస్తే ఏమవుతుందా ఆంటీ? ఇప్పుడు ఒకటి తీసుకుంటే ఏమైంది దాంట్లో?
విశ్వ నా కోసం తీసుకొచ్చిండు.
అరే ఏంట్రా ఇది?
మావాడు ఫోన్ చేసి చెప్పిండా, నాన్న జ్వరం వచ్చిందని నాకు.
నేనే ఫోన్ చేస్తే జానుకి చెప్పు.
మరి నా కోసం తీసుకొస్తే నువ్వు తింటావా? మరి లేకపోతే మరి బాగుంది నీ కథ.
కడగను కూడా కడగదే,
కడగపోతే మా ఏంటంటే
ఉన్న ఒక్కటి కూడా గుంజుకున్నారు ఏంది అట్లా? గది కూడా ఇయ్యరా?
అంటే నువ్వు కాయ కడగలేదు, నువ్వు తొందరగా పోతామని చూపిస్తున్నావు ఏంది?
నాన్న లేకుండా ఒకలా ఉంటుంది, నాన్న ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది అన్న.
ఎవరు నువ్వు ఇంటికి ఎవరైనా వస్తే నువ్వు బాగా చెప్తావుగా కథలు.
ఆంటీ ఇంకెవరు? మీరే మీరే చెప్తారు, నేను ఎందుకు చెప్తా?
ఎవరి కోసం తెచ్చినావు నాన్న నువ్వు? నా కోసమేగా.
నీకోసమే నీకోసమే
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఓవర్ యాక్షన్ కాదన్న, ఒకటి తీసుకుంటే ఏమన్నా అవుతుందా?
ఉండరా.
ఏమైంది నిన్న మా వాళ్ళు పండ్లు తీసుకొస్తే, మా చెల్లి వాళ్ళు తీసుకొస్తే మొత్తం ఫ్రిడ్జ్లో పెడితే ఒక కాయ తిందామని ఒక కాయ లేదు. ఏం చేసినావు?
మీ పిల్లలే తిన్నారు, ఎవరు తిన్నారో అడగండి ఫోన్ చేసి.
మా పిల్లలు తిన్నారా? వాళ్ళు ఏం పండ్లు తినరు, నాకు తెలియదు ఏంది?
పండ్లు తిన్నారు, మరి ఏం తింటారు? మనుషులే వాళ్ళు కూడా తింటారు, ఎందుకు తినరు?
పండ్లు తింటరే
ఇప్పుడు అయినా నేను తీసుకుంది ఒక చిన్న గ్రేపు, అది కూడా గుంజేసుకుర్రు. అట్లా గుంజుకుంటారా తినేటప్పుడు?
మరి. మరి మరి నాకు జ్వరం వచ్చింది, అన్నమే తింటలేదు, వండిన అన్నం కూడా మొత్తం నువ్వే తినేస్తాను, మరి పండ్లు కూడా తినవద్దా నేను?
తినమ్మా, నీకు జ్వరం వస్తే మొత్తం నువ్వే తిను.
సరే జాను రే రే వదిలేరా,
జ్వరం వస్తే మీరే తినండి మొత్తం మరి.
వదిలేదు, ఆమెకి ఈగో ఎక్కువ నానా,
వదిలేయండి ఆంటీ మీరు కూడా
అయ్యో అన్న ఎవరు స్టార్ట్ చేసారు?
వదిలేవారా. పో తీసుకో, పో పో తీసుకోపోయి.
అట్లా వదిలేదు ఆమె. అట్లా ఎందుకు వదిలేస్తుంది? అట్లుంటుంది మీ మీకు. నేను ఎందుకు ఇస్తా? ఇయ్యను. వాళ్ళ వాళ్ళు తీసుకొస్తే నాకు ఇచ్చుద్దామా అమ్మా? నాకు ఇయ్యదు, దొంగ కనబడదు.
నేను అన్నీ ఆడనే పెడతా, కానీ ఆంటీ కావాలని చెప్తుంది.
ఆడబెడతావు నువ్వు? ఆడబెట్టినవా?
ఎక్కడ పెడతా మరి? బీరువాలో దాచి పెట్టుకుంటానా?
ఆడబెట్టి నోరు మూసుకొని ఉండొచ్చు కమ్మరా పెద్దోళ్ళు మాట్లాడినప్పుడు.
పెద్దోళ్ళు ఎవరు ఈడ అంతా?
అవి చూసినవా ఇస్వా?
ఏమన్నా ముస్లాం అయిపోయినావా ఏంది?
అవు ఆమె ఆమె ఇప్పుడు ఆమె ఆమె వయసు ఆమె, నేను ముసలిదాన్ని అంటే నువ్వు ముసలిదాన్ని తొందరగా పోతావని నాకు గుర్తు చేస్తుంది అనమాట.
నేను అట్లా అనలేదు, నువ్వు ఇక అన్నీ అనుకుంటే ఇక నేనేం చేయలేను.
నీకెందుకు పండ్లు పోయేదానికి, నీకు పండ్లు ఎందుకు అంటుంది.
ఆవిడ కరెక్ట్గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
అట్లా
అట్లా ఉంటుందన్న ఎవరు లేనప్పుడు.
నువ్వు సైలెంట్గా ఉంటా సేపు, వదిలేయి.
సైలెంట్గా ఏంది నానా, నువ్వు చెప్పవా? ఆంటీ మాట్లాడుతున్నప్పుడు ఎందుకు నువ్వు అట్లా ఎదిరించి మాట్లాడక గమ్మున ఉండరాదా? నువ్వు చెప్పొచ్చుగా, చెప్పాలా?
ఏ ఎవరిది రైట్ ఉంటే అందుకే సైలెంట్గా ఉన్నాడు. ఎవరిది ఫస్ట్ మీరే స్టార్ట్ చేసిర్రు.
అంటే నా తప్పని సైలెంట్గా ఉన్నావా నాన్న నువ్వు చెప్పు.
నేను ప్రేక్షకుణ్ణి, మీలో మీరు కొట్టుకుని చావండి.
తప్పుందని సైలెంట్గా ఉన్నావు చెప్పు.
మీదే ఇంకా మళ్ళీ అవుతా అన్నని ఎందుకు ఇబ్బంది పెడుతారు? ఇంకా తప్పు మీదే అని ఆడ అర్థమవుతుంది.
ఎవరిది
ఎందుకంటే ఇక చిన్న గ్రేప్స్కి ఇప్పుడు మీ జ్వరంకి పెద్ద సంబంధం కట్టిరా. ఆ ఒక్క గ్రేప్ లేకపోతే మీకు జ్వరం తగ్గవదా?
జాను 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 వదిలేరా, చిన్న గొడవ అది, వదిలేరా.
ఆ చూడు ఎట్లా మాట్లాడుతుందో. నేను ఎట్లా వదిలేస్తానా?
నాకు అర్థం కాదు.
వదిలేయాలా నేను వదిలేయాలా? నేను ఎందుకు వదిలేయాలి చెప్పు? ఆమె తగ్గుండాలి.
ఎట్లుంటాం మీరు అట్లా మాట్లాడేటప్పుడు?
ఉండకపోతే ఎగురుతావా?
ఉన్నంత
ఎగురు, డాబా ఎక్కి ఎగురు పో.
అంత ఉన్నా కదా త్రిబుల్ ఎక్స్ కదా నా సైజు.
త్రిబుల్ ఎక్సే నువ్వు నా మీద.
వామ్మో నీ మీద నా ఇక నీ వెయిట్ నా వెయిట్ పోల్చుకోవాలి.
మరి త్రిబుల్ ఎక్సే.
నాని వాళ్ళు ఎప్పుడు వస్తారు?
ఏమో అన్న తెలీదు నాకు.
నాన్న ఎప్పుడొస్తే ఆమెకేంది, వస్తేంది రాకపోతేంది, ఆమెకేం తింటుంది ఉంటుంది నాన్న. ఎప్పుడు వస్తేంది ఎప్పుడు రాకపోతేంది.
ఏం ఈ పనుల్లా కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
పండ్లు కడుక్కొని శుభ్రంగా తింటా మంచిగా. ఓ బాగున్నాయిగా పండ్లు, ఆహా సూపర్ ఉన్నాయి. మీ ఇంట్లో వాళ్ళు ఇట్లనే చెప్తారా నాన్న? పెద్దోళ్ళు మాట్లాడినప్పుడు సప్పుడేకుండా ఉండాలి, ఉండాలని ఉండొద్దా?
ఏమో వదిలేయండి ఆంటీ ఇంకొకసారి.
ఒకసారి అని మనం ఇది ఒకసారి వదిలేసినాం అనుకో, అదే కంటిన్యూ చేస్తుంది. అర్థమైందా? చెట్టు ఎదక ముందుకే దాన్ని వంపితే ఎటు వంపితే అటు పోయిద్ది, ఎదిగాక వంపలేము. నా ఇంట్లో ఉండబుద్ధి కావట్లేదు నాకు, అసలు పిచ్చిలేస్తుంది. ఏమని చూస్తూనే పిచ్చిలేస్తుంది నాకు.
ఉండకండి మరి, ఏంది ఊకుకే ఓపిక పడుతుంటే.
రే రే జాను ఆపరా అరే.
ఉండకండి అంటే వెళ్ళిపోమంటాను. ఏంది
అవును మరి మీకు ఇష్టం లేనప్పుడు ఎందుకు ఉంటున్నారు మరి?
ఆంటీ ఆంటీ ఆంటీ
ఓపిక ఉండాలి.
ఏంది ఓపికండేది?
ఏందో ఊకుంటుంటే చూస్తున్నా అప్పటి నుంచి వచ్చినప్పటి నుంచి చెప్తూనే ఉన్నారు అది ఇది వంచాలి.
ఓ ఏం చేస్తావు, కొడతావా? కొడతావా?
ఎవరిని వంచేది?
నిన్నే
మీరు వంచుకోండి, మీకేమన్నా ఉంటే.
బాగా ఇదవుతున్నావుగా.
నన్ను ఎందుకు వంచుకోవాలి?
ఆంటీ వదిలేయండి ఆంటీ మీరు కూడా.
ఏంది నాన్న వదిలేసేది?
అసలు అసలు మైండ్ పనిచేయదన్న ఫస్ట్ చెప్పాలంటే.
వామ్మో చూడు ఎంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుందో.
జాను నువ్వు కూడా ఆపరా కొంచెం, వదిలేరా
అబ్బో ఇప్పుడు మీరు అసలు ఏమనలేదు, చాలా సైలెంట్గా ఉన్నారు. నేనే అన్నా అన్ని. ఊకుటుంటే ఓ ఒకటే చెప్తున్నారు వచ్చిన వాళ్ళందరికీ ఇదే సేమ్, ఎప్పుడు నా గురించి చెప్పాలా అని ఉంటుంది. అందరు ఊకపోతే నేను ఏం చేయను కానీ చెప్తున్నా, ఎవరికైనా వచ్చిన వాళ్ళకి ఇట్లనే చెప్తే గలీజ్ ఉంటుంది.
ఊకోకపోతే ఏం చేస్తావు చెప్పు? ఏం చెప్పినా నేను? ఏం చెప్పినా?
వచ్చిన ఇప్పుడు పాపం ఆయన వచ్చి పాపం మీకోసం తెస్తే ఇప్పుడు అన్న ముందే ఇట్లా మాట్లాడుతున్నారు.
ఏం మాట్లాడినా ఒక తప్పైనమ్మా
ఎవరు లేనప్పుడు ఇక ఎట్లా చూస్తారో ఇక అర్థం చేసుకోండి.
అంటే రోజు నిన్ను కొట్టి గుద్ది గుచ్చి బడతలు తీసుకున్నావు బాది నిన్ని
అవును కొడుతున్నావు గుద్దుతున్నావు,
ఆంటీ ఆంటీ వదిలేయండి ఆంటీ,
ఇది చేస్తురా?
మరి అట్లనే ఉంది ఇప్పుడు ఈ మాటలతో
వదిలేయండి ఆంటీ.
ఏంది నా వదిలేసా?
చాలు మరి.
వదిలేయాలా నేను వదిలేయాలా?
అరే జాను కొద్దిసేపు ఉండరా, దానికి ఫుడ్ పెట్టిరా శుభ్రంగా.
దాని ఫుడ్ ఎందుకు పెట్టిద్దాం? కడుపు నిండితే చాలు.
నేను ఎందుకు పెట్టాలన్నా?
దాన్ని పెట్టు దాగో, నేను ఎందుకు పెట్టాలంటది. నాకు చూడు అరుతుంది, ఆమె మీదనే అరిచేది, పెట్టదని అరుస్తుంది.
పోరా దానికి ఫుడ్ పెట్టుకోరా సింబా గారికి.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ఈ ఇంట్లో ఉండాలంటే నాకు కూడా చిరాకు, అసలు ఈమెతో ఉండాలంటే నాకు చిరాకు పుడుతుంది ముందు. చెయ్యి ఎట్టన్నా వెళ్ళిపోతే మంచిగా అనిపిస్తుంది నాకు కూడా.
వెళ్ళిపోండి మరి.
బోయవాని వేటుకు గాయపడిన కోయిల.
ఓహో వెళ్ళిపోవాలని ప్లానింగ్ ఇవన్నీ, ఈ అందుకే ప్లానింగ్ వేస్తున్నావా?
అవును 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 వెళ్ళిపోవాలని. ఈ తలనొప్పి అంతా ఉండదు నాకు. ఊకే వచ్చిన వాళ్ళందరికీ నా గురించి ఏందో భారతం చెప్తున్నట్టు చెప్తున్నావు, రామాయణం భారతం.
నువ్వు మంచిగా ఉంటే ఎందుకు చెప్తారు? ఏడికి నాన్న వెళ్ళేది?
ఇంకెంత మంచిగా ఉండాలి, మంచిగా ఉండాలి.
ఏడికి వెళ్తాను? కూర్చో అందా, కూర్చో, మాట ఉంది కూర్చో, కూర్చో నాన్న కూర్చో.
మళ్ళీ వస్తా మళ్ళీ వస్తాను.
ఇప్పుడు వాడు వచ్చినాక లేనిపోయిన మాటలు నా మీద చెప్పుద్ది. నువ్వు మంచి మంచి పని చేసినావు ఈ టైంకి వచ్చి మాకు మాకు మంచి పని చేసినావు, లేకపోతే అమ్మో చూస్తే అట్టుందనుకుంటున్నావా?
వదిలేయండి ఆంటీ,
ఏమెరగన బల్లి, ఏమెరగన బల్లి. కూర్చో నువ్వు, కూర్చో నాన్న కూర్చో.
ఎన్నన్నా నేను చాలా సైలెంట్గా ఉంటున్నాను, ఆయన కూడా ఇట్లనే చేస్తుంది.
ఉండాలి ఎవరికోసం.
బల్లి అంటే ఇక మీరు నల్లిగా,
నల్లి నిన్ను గుట్టిరట నల్లి, నిన్ను గుట్టిరమ్మా, నిన్ను గుట్టారా?
నేను బల్లైనా బెటరే, మీరైతే నల్లి మరి ఎవరి ముందు అందరి ముందు. అవును
ఆంటీ వదిలేయండి ఆంటీ.
వదిలేను నాన్న, నేను అసలు వదిలేను. అంతేందో చూస్తూ చేయాలా,
నేను కూడా వదిలేయను.
జాను పోరా, నువ్వు పోయి ఆ జ్యూస్ చేయపో.
అంతేందో చూస్తూ చేయాలా.
ఏం చెయ్యనన్నా, ఏం ముట్టుకున్నా నాదనేటట్టుంది, ఏం ముట్టుకున్నా నాదని అనేటట్టుంది అన్న ఇప్పుడు పరిస్థితి.
గిర్ర గిర్ర తిప్పి కాలు పట్టి సిరేత్త అవతల అనుకుంటుంది. కానీ
అవి కూడా గుంజుకుంటుందేమో, అన్నం వేసుకుంటే అన్నం కూడా దాంట్లో వేస్తుందేమో ఆమె వండిందని.
అవి చూసినవా? అన్నం వండితే మొత్తం తిన్నా, జ్వరం వచ్చింది కొద్దిగా మాట వరుసకైనా తింటావా ఆంటీ అని అడగొచ్చుగా. అడగను కూడా అడగలేనా, గమ్మ గమ్మ పోయింది అన్నం పెట్టుకుని తిన్నది.
జ్వరం వచ్చినప్పుడు ఎవరైనా అన్నం తింటారా అన్న?
అరే అన్నం తిన గిత జావ కాసిన మొఖాన్ని పోయొచ్చుగా.
అందుకే అడగలేదు. మొహాన్ని పోస్తేనేమో గిది ఎందుకు చేసినావు అని అనడానికి అట్లుంటది.
ఎందుకంటే నువ్వు చేస్తేనే కదా అనేది,
అన్న ఏం చేసినా తప్పే అన్న చెప్తున్నావు.
నువ్వు చేస్తేనే కదా ఇస్వా నేను అనేది. మీ ఇంట్లో మీ అమ్మకైతే ఇట్లా అన్యాయం జరుగుతుంది, ఊకుంటావా? అట్లా ఊకుంటావేంది ఇస్వా, అడగవా?
అంటే అది రే రామ్.
మరి ఆంటీ వారం రోజులు జ్వరం వస్తే ఏం తిన మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు కొద్దిగా మాట్లాడుతున్నా నేను.
చెప్తా చెప్తా.
మొన్నటిదాకా నేను మంచానికి మరణమైపోయినా, ఏమో నవ్వుకుంటా ఉంది ఫోన్లల్లా చెప్పుకుంటా వాళ్ళకి మా ఆంటీ ఇయ్యాలో రేపు పోయిద్ది, ఆంటీ ఇయ్యాలో రేపు పోయిద్ది అని చెప్తుంది ఫోన్లో. నేను నిన్న నేను ఎందుకు ఇంత సీరియస్ అయినా అనుకుంటున్నావు? లేకపోతే ఈ ఈ పనులు ఆమెకి ఇయ్యలేకనా ఫోన్లో చెప్తుంది, లేదబ్బా ఇయ్యాలో రేపో మా ఆంటీ గుట్టుకు అంటది, అయిపోయింది అయిపోయింది అని చెప్పింది.
కూర్చో అన్న. ఓ అమ్మ
అందుకే నేను
ఇట్లనే చెప్తుంది అన్న నాకు. ఏం ఫోన్ మాట్లాడుతున్నా ఎంతసేపు ఇదే ఏమే అని.
ఇంకేడు అమ్మ ఇంకో ఇట్లా నేడు ఇక నటించేసే ఇక.
ఫోన్లలో చెప్పట్లేదు నువ్వు. అయిపోయింది మా ఇంటి పని అయిపోయిందిగా, దగ్గర పడ్డదిలే.
నేను ఎవ్వరికి చెప్పలేదు, అట్లా ఉంటుంది ఆమెతో. అట్లా ముందే నాన్న రాకముందే ఎలగొట్టాలని చూస్తుంది.
ఏం చెప్పలేదు నువ్వు. నాన్న రాకుంటే నాన్న ఉన్నప్పుడు ఎలగొడతా, భయం నాకు ఎలగొట్టాలని అనుకుంటే.
నాన్న నాన్న ఎప్పుడు వస్తున్నాడు?
ఎలగొట్టాలంటే ఎందుకు పోతాం మేము, మీరే పోండి.
నువ్వు విను నాన్న, మొత్తం విను, ఆ మాటలు విను. ఎవరు తప్పు వాళ్ళు మాట్లాడాలనా. ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు మీ అమ్మకి ఇట్లా అన్యాయం జరుగుతూ నువ్వు చూసుకుంటూ ఉంటావా?
ఆడ ఏం జరిగిందని అన్యాయం నువ్వే అదైపోతున్నావు.
ఇట్లా ఎదురిచ్చి మాట్లాడుతుండు, మాట్లాడవా?
అసలు ఏం జరగలేదు అక్కడ, మీరే అట్లా చేస్తారు కావాలని, నన్ను బ్యాడ్ చేయాలని.
ఎవరు ఎట్లా చేస్తురు, ఎవరు ఎట్లా చేస్తురు?
వచ్చిన వాళ్ళందరి ముందు ఇంతే అన్న.
ఎప్పుడు చెప్పినా నేను?
అసలు నేను వచ్చి అసలు ఏమన్నా గొడవ స్టార్ట్ చేసిందా?
వదిలేరా వదిలేరా.
ఆంటీయేగా చేసింది.
ఏం చేసిర్రు అమ్మ నిన్ని?
నా ఇష్టం, బరాబర్ కూర్చుంటా, బరాబర్ కూర్చుంటా.
ఎందుకు కూర్చుంటావు
ఏం చేస్తారు నాకు అర్థం కాదు ఊరుకుంటుంటే.
ఇంకంతే. నీ నువ్వేమనుకుంటున్నావు అంటే
ఏం విశ్వ అన్న ఫోన్ కింద పెట్టొచ్చు కదా, అంత కామెడీగా ఉందా మేము గొడవ పడుతుంటే?
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
కనీసం ఏం చెప్పట్లేవు ఆంటీ, ఏదో ఒక సైడ్ మాట్లాడవు అప్పుడు తెలుస్తుంది, లేకపోతే ఆమె నాదే తప్పు అనుకొని అదే పోతుంది.
అంటే ఇస్పనే తిట్టు, ఆంటీని తిట్టు అని అని చెప్తున్నావా?
అవును ఆంటీ తిట్టనే చెప్తున్నా, ఎవరు వచ్చినా ఆంటీనే తిట్టమంటా.
ఆంటీని తిట్టమని చెప్తున్నావా? ఆ సంగతి తెలదు మళ్ళీ అనుకుంటున్నావు కానీ
ఏందన్నా చెల్లి చెల్లి అంటావు, కనీసం ఒక మాట కూడా మాట్లాడవు, సపోర్ట్ కూడా ఎట్లా ఆమె చూసినా ఎట్లా మాడుతుంది, ఏం బీక్తావు ఏం చేస్తావు అని అట్లా ఉంటుంది అన్నావు
నేను గలీజు మాట్లాడలే.
ఏ ఉండరా జాను,
గలీజు మాట్లాడ
అని మర్చిపోతున్నావు.
చెప్తున్నా కదా ఒక్క నిమిషం జాను,
నీకు పదిహేను నిమిషాలు గజిని వచ్చినట్టుంది.
ఎందుకురా
ఏందన్నా ఆగే తొక్క, ఇంతసేపు నుంచి ఓపిక పడుతున్నా, పోన్లే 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 అనుకుంటుంటే ఏదో ఒకటి అంటుంది ఆంటీ.
ఇంక అంతేలేరా వాళ్ళు అంతే.
పిచ్చి పిచ్చిలేసిన దోమ ఉంటుంది చూడు, అది వచ్చి కుట్టింది.
వదిలేనండి మీరు. డైలీ మంచిగానే ఉంటారు కదా, ఇప్పుడు సడన్గా నాకేం అర్థం కావట్లేదు ఫస్ట్.
సడన్గా కాదు నాన్న, ఉండే ఇద్దామే కాకపోతే మీ మనసులో వచ్చినప్పుడు నటిస్తాం అంతే, మా బతుకులు అంతే,
అవును ఆంటీ అయితే టూ మచ్ నటిస్తుంది, ఇంకా ప్రో యాక్టర్
మా జీవితాలు అంతే.
అరే వదిలేరా అటు కూడా.
అనమాట.
అరే జాను ఒక్క నిమిషం వదిలే,
మేమైతే నటించామమ్మ, మాది రియాలిటీ ఉంటుంది ఏదైనా.
రియాలిటీ ఉంటుందండి. ఇప్పుడు కనపడట్లేదా?
వదిలేయండి ఆంటీ, ఇక అట్లనే అంటది కదా
ఇది రియాలిటీయే మరి, ఇది నేను ఇప్పుడు ఏమనలేదు, నువ్వే చెప్పు విశ్వ అన్న, ఇప్పుడు ఏమైనా అన్ననా?
ఎన్నోసార్లు వదిలేసిన నాన్న నేను, ఎన్నోసార్లు పోనీలని. ఏయ్ నువ్వు వదిలేస్తావా? వదిలే, ఏందమ్మా నీ గోల?
ఏ వదిలేనమ్మా, ఏం చేస్తావు
వదిలే వదిలేస్తావా ఏంది నీతో? నువ్వు ఒక టార్చర్ అయిపోతుంది మా ఇంటికి.
నువ్వా?
నాటకాలు చేస్తున్నావు నాటకాలు.
మీలా మీళ్ళ అమ్మ
గీ పండ్ల గురించేనా? తీసుకోరాదు పండ్లు, తీసుకోపో,
ఫుడ్ ఫుడ్ని అట్లనే పడేసేది ఓ చెప్తున్నావుగా, ఫుడ్ అదన్నావుగా ఇదన్నావుగా, ఎందుకు నీకు సపోర్ట్ చేయాలా?
తీసుకోపో. అన్న అన్న అంటావు పో పో. మరి అన్న మీ అన్న అంటే పుట్టింటికి వెళ్ళిపో పో.
అవో మీ సింబా తింటుంది
ఊక గోల, ఊక నీతో పెద్ద యుద్ధం అయిపోయింది. నాటకాలు చేస్తున్నావు, నోరు మూసుకుంటుంటే
ఆంటీ, వదిలేయండి ఆంటీ,
ఏమనుకుంటున్నావో?
చూసినా అన్నట్లు.
పోరా లోపల పడేసి
నేను అంత సీరియస్ చేసిన అన్న, అంత సీరియస్ చేసిన.
తీసుకోపో పండ్లు, మీ అన్న
వద్దులే పోరా
వద్దు ఏం వద్దు అన్న, ఏం వద్దు, ఆకే ఇచ్చే, ఒక్కటి
నీకోసం తెచ్చిండు, తీసుకోపో తీసుకోపో. మీ అన్న నీకోసం తెచ్చిండు పో,
పోరా.
తీసుకుంటేనే ఆగలే, వద్దు వద్దన్న నాకు.
మీ అన్నయ్య తెచ్చిండుగా తీసుకోపో, మాకొద్దు కానీ పో పో, మీ అన్నయ్య తెచ్చిండుగా తీసుకో.
పో, మాకేం వద్దు పో. మా అన్నయ్య మీద తెస్తే మేము తీసుకుంటాం, మా అన్నయ్య మీద తెస్తే మేము తీసుకుంటాం పో.
ఆంటీ మీరు కూడా ఎందుకు ఆంటీ
నువ్వు గోర ఏ ఈమెను క్షమించే పనే లేదు.
వదిలేయండి ఆంటీ, మీరు కూడా అట్లే.
ఆమె అటు నేను ఇటు అంతే.
పో అన్నాడు, పడే పో, పని అయిపోతుంది.
పో, నీతో గోలే వద్దు.
బాధ అంతే సోది.
అమ్మో అమ్మో నీతో టార్చర్ బడలేకపోతున్నా తండ్రు.
అమ్మో ఆమె ఏదో ముష్టి వేస్తున్నట్టు నాకు ఆడ పడేస్తుంది.
వామ్మో నా తల్లు, ఇంత ఇలాంటి ఆమె నేను నా జీవితంలో నా లైఫ్లో నేను ఎక్కడ చూడలేదు.
వద్దే వద్దు, నాకు కూడా వద్దే వద్దు. అగో అన్నం పెట్టకనే అగో అది చాట్లు తింటుంది, మళ్ళీ అన్నం పెట్టాలి పెట్టాలి అంటుంది.
మరి పెట్టొచ్చుగా,
అగో
ఎవరా మీరు ఇలా ఉన్నారేంటి?
నేను చూస్తుంటే బాగా ఎక్కువ చేస్తుంది.
ముందు దానికి ఫుడ్ పెట్టిద్దా మరి?
అది ఆమెకే సరిపోదు ఇక, దానికి పెడుతుంది ఆమె.
మాట్లాడరా, అరే మాట్లాడరా.
నాకే జనం వచ్చి నేనే చూస్తున్నా, నేను ఆడ వదిలిపెట్టాను దానికి. మనుషులు బాగాలేనప్పుడు చూసుకోవాలిగా.
దానికి వండి పెట్టాల్సిన అవసరం లేదన్న, పాలే పో అయిపోయింది పోసేసినాం.
పోయి ఆ పాలు కూడా ఆమె తాగుద్ది, దానికి పోసే పాలు కూడా ఆమె తాగుద్ది.
ఇప్పుడు ఇంతే అన్న, వేస్ట్ తెలుసా. ఎవ్వరు వచ్చినా ఇట్లానే గొడవ పడుతుంది ఆంటీ అస్సలు.
నువ్వు లేని కథలన్నీ నేర్పబాక జాను, నాకు బీపీ వస్తుంది నేను చెప్తున్నా.
కథలేముంది, మాటలు అట్లుంటాయి.
నాకు బీపీ వచ్చిందనుకో నేను కంట్రోల్ ఉండను, నేను కంట్రోల్ ఉండను.
సరే
నాకు పిచ్చి లేబాక.
అయ్యో
మళ్ళీ మళ్ళీ వస్తాను,
యాడికి యాడికి
జన్మకి చాలు, నేను పోతానన్నయ్య, నేను పోతాను, వద్దన్నయ్య, నేను పోతాను.
ఇస్వా దాదా కూర్చో కూర్చో,
మళ్ళీ మళ్ళీ వస్తాను.
విశ్వాన్న ఆగన్నా, ఆగు
మాట మాట ఇస్వా ఇస్వా మాట మాట ఇస్వా మాట మాట, ఏం లేదు ఏం లేదు, ఉట్టిదే
ఆగు, ఏమైంది?
ఫోన్ వచ్చింది, ఫోన్ వచ్చింది, ఫోన్ వచ్చింది.
ఉట్టిదే ఉట్టిదే ఉట్టిదే. ఇది ప్రాంకు, ప్రాంక్ చేసిన నీకు నీ మీద.
ప్రాంక్ చేస్తున్నాం మేము మీ మీద.
ఇగో ఎడుందిరా ఈడో చూపిస్తారా, కెమెరా ఎడుంది చూపిస్తారా.
కెమెరాగో
అగో అగో సందులో చూడు దా, అగో నిజమే ఆ సందులో పోయి చూడు.
ప్రాంక్ అయిపోయిండు, పారిపోతాడు.
ఇట్లా ఇస్బా, అగో అగో ఆ సందులో అగ్గో.
కొద్దిసేపట్లో బయటికి పోయేదా నేను?
ఇది ప్రాంక్.
కాదు అవును, ఇద్దరం
నువ్వు కూడా ప్రాంకేనా?
ఇద్దరు
కలిసే
అసలు ఎట్లా నమ్మినావు స్వామి నువ్వు
కాదు. నీకు నిజంగా ఫోన్ వచ్చిందా పారిపోతున్నావా?
ఏమో మీరు మిమ్మల్ని ఫస్ట్ టైం ఇట్లా చూసేసరికి
అమ్మా ఎట్లా అనిపించింది?
ప్రాంకు?
అన్నా అన్నా అని బాగానే
ఇస్వా ఏమనుకున్నావు? రియల్ అనుకున్నావా? రియల్ అనుకున్నావా లేకపోతే ఏందిరా ఈ బాధ అనుకున్నావా? ఏమనుకున్నావు ఇస్వా అసలు నువ్వు? రియల్ అనుకున్నావా ఏమనుకున్నావు?
నాకు ఫస్ట్ ఏం అర్థం కాలే, మీరు మీరేంది గొడవ ఏంది? నేను పోయి నానికి ఫోన్ చేద్దాం అనుకున్నా. ఇప్పుడు నేను ఇట్లా ఫోన్ రాలేదు, నాకు టెన్షన్ అయితే ఫ్రూట్స్ తెచ్చిస్తున్నా, వీళ్ళు చిన్న ఫ్రూట్ కోసం ఇద్దరు కొట్టుకుంటారు, నాకేం అర్థం కావట్లే.
అంటే ఫోన్ రాలే నీకు
పోయి నానికన్నా ఫోన్ చేద్దాం, ఎందుకు ఇట్లా కొట్టుకుంటారు అని అనుకున్నా నేను. నా మీద కూడా ప్రాంక్ అని నేను అనుకోలే,
అనుకోలేదా అసలు?
చేయలే.
అమ్మ బాబాయ్.
ఊహించలే.
నా మీద ప్రాంక్ చేస్తారని నేను అసలు అనుకోలే.
అందుకే ఇస్వా పాపం బిత్తిరి బిత్తిరి చూసి నవ్వుతుండు, ఏం చేస్తుండు ఇస్వాకి అర్థం కావట్లేదు పాపం.
వీళ్ళు ఇంత మంచిగా ఉంటారు డైలీ, వీళ్ళు కొట్టుకుంటారు ఏంది? సరే చిన్న ఏదో పెద్దదంటే చిన్న ఫ్రూట్ కాడ ఇంత గొడవ ఏంది, నాకేం అర్థం కావట్లే. ఏమంటే ఏమావంటే ఏమావతలేదు, ఆంటీకి చెప్దామంటే ఆంటీ అవతలేదు.
అన్నేమో ఫోన్ రాకముందే నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. ఏందబ్బా ఎవరికి ఫోన్ చేస్తాడు?
చిన్నగా వెళ్ళిపోదామని ట్రై చేస్తుండు పాపం.
ఏ ఎందుకురా మరి ఆ గొడవ? వామ్మో
It's a prank.
Prank. జనాల్ని ఆడియన్స్ని మేము నవ్వియాలంటే వాళ్ళ కోసం మేము ఏదైనా మీలాంటి వాళ్ళని ఎంతమందినైనా బలి చేస్తాం.
Entertainment. బలి చేస్తాం.
అంటే అది అరే రామ్.
బరాబరి ఆడియన్స్ నవ్వవలసిందే, మాకు కావాల్సిందే. ఏమంటావు జాను?
ఎస్,
You okay అట్లానండి.
okay, నేను బలి ఈరోజు.
ఈరోజు ఇస్తాను బలి చేసినాం, జన్మలో మళ్ళీ ఇస్తా ఏదన్నా రావాలంటే ఇంట్లోకి రావాలంటే కొంచెం
ఇంకా నమ్మరు మళ్ళీ,
నమ్మడు.
ఇంకా నమ్మరు, జాను అసలు నమ్మరు.
ఇప్పుడు నుంచి కెమెరా ఎక్కడుందో చూస్తాడు ఇక ఫస్ట్.
ఫస్ట్ కెమెరాని దొలాడతా నేను
బరాబరిగా. కానీ అంతకంటే అంతకుమించి చేస్తాము ఇస్వా మేము, డౌట్ రాకుండా
సో ఓకే, ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఫస్ట్.
అండ్ నెక్స్ట్ ఏం వీడియో చేయాలో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది, మీరు ఎంటర్టైన్ అయ్యారు అని అనుకుంటున్నాం. మేము బాగా ఎంటర్టైన్ చేసాము మీకోసం, విశ్వాన్నని బలి చేసాము.
చేయాలండి.
రేపు ఇంకా ఎవరెవరిని బలి చేస్తామో తెలియదు.
మా ఇస్ప పిచ్చోడు పాపం పిచ్చోడులాగా చేసేసినాం కొంచెంసేపట్లో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వద్దాం.
మళ్ళీ మీ ముందుకు వస్తాం.
ఇస్ప చెప్పు. ఒక see you, bye bye.
అప్పటిదాకా see you all, love you, bye bye.